హాయ్ ఎవ్రీవన్, రీసెంట్గా అయితే నేను ఇది జాన్ థర్డ్ రోజు ఒక మంచి మూవీ చూసాను అనమాట. అయితే ఏంటి అనేది మూవీ అనేది మూవీ నేమ్ వచ్చేసి లాస్ట్లో చెప్తాను. కానీ ఖచ్చితంగా ఒక అమ్మాయిగా పుట్టిన ప్రతి ఒక్క అమ్మాయి ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అనమాట. ఇది వచ్చేసి చాలామంది లవ్ స్టోరీ అనుకుంటారు, బట్ లవ్ స్టోరీ అయితే అస్సలు కాదండి. ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి ఫాదర్ అండ్ డాటర్ సంబంధించిన మూవీ అనమాట. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కానీ ట్విస్ట్ అయితే అసలు ఖచ్చితంగా అదిరిపోయింది ట్విస్ట్ ఈ మూవీలో. చాలా వరకు నేను ఇలాంటివి ఏం సజెషన్స్ ఇవ్వను, కానీ ఇచ్చాను అని అంటే ఖచ్చితంగా దాంట్లో మంచి మెసేజ్ ఉంటుంది అనమాట. కానీ ప్రతి father and mother and daughter ఖచ్చితంగా చూడాల్సిన మూవీ అనమాట ఇదైతే. ఇది వచ్చేసి ఆల్ ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ అవుతుంది, కానీ హెచ్డి వచ్చాకనే మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫాదర్ అండ్ డాటర్ రియల్ లైఫ్లో ఇలాంటివి చాలామంది ఫేస్ చేసి ఉంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిద్ది అనమాట. కానీ లాస్ట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుందండి సినిమా, మామూలుగా ఉంటుంది అనమాట. అసలు మీరు చూస్తే ఖచ్చితంగా సాయి కరెక్ట్గా చెప్పింది అనేసి అంటారనమాట. ఆ మూవీ నేమ్ వచ్చేసి బ్యూటీ అనమాట. నేను కింద ఇక్కడ అంటే మూవీ నేమ్తో ట్యాగ్ చేస్తాను, చూసేసేయండి. కానీ ఖచ్చితంగా వండర్ఫుల్ మూవీ అండి. ఖచ్చితంగా మీరు ఈ ట్వంటీ సిక్స్లో మంచి మూవీ చూసినా అని ఫీల్ అవుతారు. మంచి మెసేజ్ ఉన్న మూవీ అనమాట, అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే.